హాయ్ ఫ్రెండ్స్, ఓం నమ శివాయ. Welcome to Creative Junction Arts. ఈరోజు మనం పూరీ జగన్నాథ్ ఆలయం యొక్క విశిష్టత, అలాగే రథయాత్ర విశేషాలు మరియు స్వామివారికి సమర్పించే నైవేద్యాలు ఎన్ని రకాలు, అలాగే ఎందుకు అనే విషయాలను గురించి తెలుసుకుందాం. పూరీ జగన్నాథ ఆలయం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. ఈ భువనంలో అసంఖ్యాకమైన దేవాలయాలు ఉన్నాయి. కానీ ఆ పుణ్యక్షేత్రాలలో పరమ పవిత్రమైనది మరియు నిత్య యాత్రలతో నిండినది పూరీ జగన్నాథ స్వామి ఆలయం. ఇది సముద్ర తీరాన ఒడిశా రాష్ట్రంలో వెలిసింది. ఈ దేవాలయానికి ప్రతి ఏటా లక్షలాది భక్తులు చేరి జగన్నాథుని దర్శిస్తారు. జగన్నాథుడు అంటే జగత్తు, అంటే అన్నిటికీ అధిపతి, అలాగే నాథుడు అంటే ప్రభువు అని అర్థం. జగన్నాథుడు విశ్వనాథుడు, సుభద్రమ్మ శాంతి సూత్రధారిణి, బలభద్రుడు బలమూర్తి. ఈ మూర్తుల దర్శనంతోనే జీవితం పరమార్థం పొందుతుంది అని వేదాలు గావిస్తున్నాయి. జగన్నాథుని అవతరణ ఎలా జరిగింది అనే అంశం గురించి ఈరోజు తెలుసుకుందాం. ఒకప్పుడు ధర్మరాజు యుధిష్ఠిరుని అడిగాడు, హే కృష్ణ, నువ్వు ఎందుకు పూరీ క్షేత్రంలో ఈ విధమైన రూపంలో వెలిసావు అని అడుగుతాడు. శ్రీకృష్ణుడు చెప్పిన కథ: ద్వాపరాయుగం చివరలో శ్రీకృష్ణుడు వల్లభీపట్టణంలో తన లీలను సమాప్తం చేసి పరమధామానికి చేరాడు. ఆ తరువాత కృష్ణుని అవశేష అవయవాలు, దంతాలు మరియు హృదయం సముద్ర తీరం మీద తేలుతూ నీలమాధవ రూపంలో వెలిశాయి. ఆ అవయవాలను కనుగొన్న రాజు ఇంద్రద్యుమన్ గారు నీలమాధవుని దర్శనం చేయాలనే తపస్సు మొదలుపెట్టడం జరిగింది. అప్పుడు భగవంతుడు అద్భుతమైన రీతిలో ప్రతిదండ గోపాల రూపంలో దర్శనమిచ్చాడు. ఆ చక్కటి శిలతో 3 విగ్రహాలను తయారు చేయమని ఆదేశించాడు. అలా జగన్నాథుడు, సుభద్రమ్మ, బలభద్రుడు ప్రతిష్ఠించబడ్డారు. పూరీ జగన్నాథ్ ఆలయ నిర్మాణానికి పునాది వేసినవాడు రాజా ఇంద్రద్యుమ్నుడు. ఆయనకు కలలోనే జగన్నాథుడు దిశానిర్దేశం చేయడం జరిగింది. అద్భుతమైన వేదాధ్యయన పండితులను, శిల్పకళాకారులను పిలిపించారు. విశిష్టమైన నల్ల శిలతో గర్భగృహం నిర్మించబడింది. ఆలయం పైన ఒక నీల చక్రం ఏర్పాటు చేశారు. సుదర్శన చక్రం యొక్క దివ్య శక్తితో ఆలయం కాపాడబడుతుంది. ఈ ఆలయానికి 4 ద్వారాలు ఉంటాయి.
సింహద్వారం, హస్తిద్వారం, వ్యాఘ్రద్వారం, అశ్వద్వారం. గర్భగృహంలోను జగన్నాథుని భక్తులు దీర్ఘ సమయం ఉంటారు. రథయాత్ర యొక్క విశేషాల గురించి తెలుసుకుందాం. రథయాత్ర అంటే పూరి జగన్నాథునికి ప్రసిద్ధి చెందిన ఉత్సవం. ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో నిర్వహిస్తారు. జగన్నాథుడు, సుభద్రమ్మ, బలభద్రుడు 3 వేర్వేరు రథాలపై ఊరేగిస్తారు. లక్షలాది భక్తులు ఈ రథాలను తీర్చిదిద్దుతారు. జగన్నాథుని రథం నందిఘోష, బలభద్రుని రథం తలధ్వజ, సుభద్రమ్మ రథం పద్మధ్వజ. ఈ రథయాత్ర కేవలం దర్శించడం వల్లే జన్మతః పాపాలు క్షయమవుతాయి. ప్రసాదం యొక్క విశిష్టత. పూరి ప్రసాదం అనేది మహాప్రసాదం. జగన్నాథుని వంటశాలలో రోజు 56 రకాల నైవేద్యాలను సిద్ధం చేయడం జరుగుతుంది. ఈ ప్రసాదానికి చప్పన్న భోగం అని పేరు. ఈ ప్రసాదం భూలోకంలో అత్యంత పవిత్రమైన ఆహారం. పూరి జగన్నాథుని 56 ప్రసాదాలకు గోవర్ధనగిరి కృష్ణలీలకు ఉన్న సంబంధం ఏమిటో తెలుసుకుందాం. కృష్ణుడు గోకులంలో ఉండగా అక్కడ ఉన్న ప్రజలు ఇంద్రుడిని వర్షదేవునిగా భావించి ప్రతి సంవత్సరం యజ్ఞం చేసేవారు. కానీ కృష్ణుడు ఇలా అన్నాడు, వృత్తి ప్రకారం పనిచేసే ప్రకృతి దేవతల కంటే మనకు గోవర్ధనగిరి ముఖ్యమైనది. ఎందుకు అంటే గోవర్ధనగిరి నుంచి చెరువులు, పశువులకు మేత, సస్య సంపత్తి వస్తాయి కాబట్టి మనం గోవర్ధనగిరిని పూజ చేయడం మంచిది అని చెప్పడం జరుగుతుంది. ప్రజలు గోవర్ధన పూజ చేశారు. అది చూసిన ఇంద్రుడు అహంకారంతో కోపానికి గురై జలపాతాలుగా వర్షం కురిపించసాగాడు. ఆ భయంకరమైన వర్షంలో గోకులం మునిగిపోతుంది. అప్పుడు కృష్ణుడు తన చిటికిన వేలిపై గోవర్ధనగిరిని 7 రోజులు ఎత్తిపట్టాడు. ఆ 7 రోజులు కూడా ఎవరికీ బయటకు వెళ్ళడానికి అవకాశం లేకుండా ఉంటుంది. వర్షం ఆగిన తర్వాత గోవర్ధనగిరిని మళ్ళీ భూమిపై ఉంచి ఇంద్రుని అహంకారాన్ని కృష్ణుడు తొలగించాడు. అప్పుడు గోపికలు యశోదమ్మ ఆ 7 రోజులు కృష్ణుడు ఆకలితో ఉపవాసం ఉన్నందువలన భావోద్వేగానికి గురై అన్ని రకాల వంటలను చేస్తారు. ఈ విధంగా 7 రోజులు తిన్నట్లుగా ప్రతిరోజు 8 రకాల వంటకాలను చేస్తారు. అవే 56 ప్రసాదాలు. అందుకే ఈ ప్రసాదాలకి చప్పన్న భోగం అని పేరు. ఈ చప్పన్న భోగాల విశిష్టత సంపూర్ణ భక్తి మరియు కృష్ణలీలలకు జ్ఞాపకం. ప్రతి జీవరాశి ఆకలిని తొలగించే పరమానందం. వివిధ రకాల రుచులు సృష్టి రసాల ప్రతిరూపం.
ఇది భక్తులకు ఈ ప్రసాదాన్ని మహాప్రసాదంగా స్వీకరిస్తారు. పూరీ జగన్నాథ ఆలయ రహస్యాల గురించి తెలుసుకుందాం. ఆలయం పైన ఒక పతాకం ఎల్లప్పుడూ వాయు ప్రతికూల దిశలో ఎగురుతూ కనిపిస్తుంది. ఆలయ శిఖరంపై నీలచక్రం 2200 కిలోల బరువును కలిగి ఉంటుంది. ఆలయం లోపల నిలబడితే సముద్ర ధ్వని అనేది వినిపించదు. అలాగే ఆలయం బయటకు రాగానే సముద్ర గర్జన అనేది వినిపిస్తుంది. ఏ పక్షి కూడా ఆలయం పైన ఎగరదు. ఈ అద్భుతాలు జగన్నాథుని దివ్య చిహ్నాలు. పూరి జగన్నాథుడు భక్తికి, క్షమకు, విశ్వ నిర్వాణానికి ప్రతీక. ఆయనను స్మరించిన ఒక్క క్షణంలోనే చరిత్రను మార్చగలదు. ఈ పుణ్యక్షేత్రాన్ని మీరు కూడా దర్శించుకొని యాత్ర చేసి ప్రసాదం స్వీకరించండి. ఈ జగన్నాథుని కృపతో మీ జీవితంలో కూడా పరమశాంతి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ధన్యవాదాలు. ఓం నమః శివాయ.